ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం కొత్తూరు ఎన్నికల ప్రచారంలో మాజీ ఐ ఏ యస్ లక్ష్మినారాయణ మాట్లాడుతూ ఈసారి సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి చంద్రబాబుని ముఖ్యమంత్రిని చేసుకోవాలని, అదేవిధంగా సవితమ్మను ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యేగా, ఎంపీగా మీకు ఆయన ఆయన సేవలన్నీ మీకు తెలుసు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సవితమ్మను మీ నియోజకవర్గ శాసనసభ్యురాలిగా పంపించారు. ఎందుకంటే ఏదైతే ఎన్టీ రామారావు మహిళలకు ఆస్తి హక్కు కల్పించారో, ఎవరైతే బడుగు బలహీన వర్గాలు బీసీలకు రిజర్వేషన్స్ ఇవ్వకుండా కాకుండా మండల్ విధానం పెట్టి ఈ రోజు బీసీలు ఏ పార్టీలో ఉన్న ఆంధ్రదేశంలో, తెలంగాణలో, ఆంధ్రలో వాళ్ళంతా ఎన్టీఆర్ గారు చిత్తశుద్ధితో చేసిన దానివల్ల ఈరోజు ఈ ఈ ఊర్లో మా వడ్డెర కులస్తులు ఉన్నారు. ఇప్పుడు మోడీ మాట్లాడినా, చంద్రబాబు నాయుడు మాట్లాడినా అభివృద్ధి అంటే ఏంటి? అభివృద్ధి అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే బిల్డింగ్స్. అవన్నీ ఎవరు కట్టిస్తున్నారు? ఎవరు దానికి బాధ్యులు? మీరు. దేశం బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది, దేశం అభివృద్ధి చెందుతుందంటే అది మీ వల్ల, కష్టపడి పనిచేసే వల్ల. ఈ తెలుగుదేశం ప్రభుత్వం, ఈ తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ బీదల పక్షపాతమే. ఎన్టీఆర్ ఎప్పుడూ బీదల గురించి ఆలోచన చేశాడు. ఆయన ఆలోచన విధానం, ఆయన ఏ పని చేసినా అత్యంత నీతివంతుడైన ముఖ్యమంత్రి, ఈ దేశంలోనే అత్యంత నీతివంతమైన ముఖ్యమంత్రి ఎన్టీఆర్. ఈ రో ఈ దేశంలోనే అభివృద్ధికి ఎవరైనా చేసి చూపిస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు ఈ దుర్మార్గులు, ఈ రాక్షసులు, మురికి రాజకీయాలు, ముఠా రాజకీయాలు, దగాకోర్తనము, దౌర్భాగ్య పనులు, దోపిడీ, లూటి, సహజ వనరులు లోపిడి, సర్వనాశనం చేశారు. ఈ రాక్షసులను అంతమొందించాల్సిన టైం ఆసన్నమైంది. ఇదంతా మన పిల్లల కోసం, మీ భవిష్యత్తు కోసం, మీ మనవలు, మీ మనవరాళ్ళ కోసం. ఎప్పుడు వీళ్ళంతా రాజకీయ నాయకులు. ఇప్పుడున్న పరిపాలనలో ఉండే అతను నెక్స్ట్ ఎలక్షన్స్ ఎట్లా గెలుద్దామని చూస్తాడు. కానీ చంద్రబాబు నాయుడు ఒక స్టేట్స్మెన్. వాళ్ళ మీ పిల్లలు, మీ పిల్లల పిల్లలు అంటే దేశం, రాష్ట్ర భవిష్యత్తు. ఇంకా నలభై యాభై ఏళ్ళు ఏ విధంగా బీదలను పైకి తీసుకురావాలా, వాళ్ళు కూడా జనజీవన స్రవంతిలో అందరికంటే ఒక డిగ్నిఫైడ్ లైఫ్, ఎవడో ఏదో పోస్తున్నాడు కానీ ఎవరు మోచేతి కింద నీళ్లు తాగాల్సిన అవసరం లేదు, ఏ ఒక్కడికి భయపడాల్సిన అవసరం లేదు. ఇది స్వాతంత్రం, ఎంతో మంది లక్షల మంది ప్రాణాలు అర్పిస్తే వచ్చిన స్వాతంత్రం. ఈ ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడుకోవాలా. ఈ తరుణం ఆసన్నమైంది. ఇది నూట డెబ్బై ఐదు సీట్లు గెలవడం అవడం కాదు, ఇది మీ యొక్క భవిష్యత్తు గురించి. ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యం పరిధి వెళ్ళాలంటే, ఈ దేశం బాగుపడాలంటే, సెంటర్ స్టేట్ కేంద్రము రాష్ట్రాలు అన్యోన్యంగా పనిచేయాలంటే తెలుగుదేశం ప్రభుత్వం గెలవాలి, సవితమ్మ గెలవాలి. ఊరికే కాదు, ఎప్పుడూ రాని మెజారిటీ రావాలి. మీ చేతుల్లో ఉంది ఈ జీవితం, మీ జీవితము, దేశ జీవితం రెండు, భవిష్యత్తు రెండు మీ చేతుల్లో ఉన్నాయి. ఇందాక వారు అన్నట్టు ఎవరో ఏదో చేస్తే చేసుకోండి, అవంతా మీ డబ్బే, ఎవరిదో కాదు. కొల్లగొట్టిన డబ్బు, లూటీ చేసిన డబ్బు, ఇసుక అమ్ముకునే డబ్బు, వనరులు అమ్ముకునే డబ్బు, అందువల్ల ఇస్తే తీసుకోండి, దాని గురించి మేము మాట్లాడం. కానీ మీరు మనస్ఫూర్తిగా, ధైర్యంగా, నిష్కలంకంగా ఓటు వేయండి, సైకిల్ని గెలిపించండి. సైకిల్ జోరు మీద ఉంది, ఎవరు ఆపలేరు, ఏ శక్తి ఆపలేదు. భగవంతుడు కూడా కరుణిస్తున్నాడు. God is also helping us. భగవంతుడు కరుణా కటాక్ష విషయాలు మనందరి మీద ఉన్నాయి కాబట్టి నిస్సంకోచంగా, నిర్భీతితో, భయం లేకుండా, ఆందోళన లేకుండా, ఎవరో ఏమో చేస్తారని కాదు, వచ్చేది ఈ ప్రభుత్వమే. ఎవరు ఎన్ని చేసినా, ఎన్ని ఆగంతకులున్నా మీరు గెలిపించాలి, గెలిపించి తీరాలి. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపు. మీ మీ జీవితాలు, మీ పిల్లల జీవితాలు, ఈ రాష్ట్రం సుఖంగా సంతోషంగా ఉండాలని, నూరు కాలాల పాటు మీరు పైకి రావాలని, భగవంతుడు ఆ విధంగా మీకు ఆశీర్వదిస్తారని, మీరు మంచి మనసుతో ఓటు వేసి మంచి ప్రభుత్వాన్ని, మంచి మనుషులను ఎన్నుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.